ఆహ్, అంటే ఒక అవకాశం రావడం, దాన్ని ఆన్ స్క్రీన్ వరకు తీసుకురావడం అనేది రాసి సినిమా వాళ్ళకిచ్చింది వేరు. అక్కడి నుంచి ఆన్ స్క్రీన్ మీదకి వచ్చే జర్నీ అనేది చాలా డిఫరెంట్ ఉంటది.
అవునండి.
సో, మీరు లిరిసిస్ట్‌గా అయినా లేదా ముందు లిరిసిస్ట్‌గా చూసుకుంటే, అంటే ఒక సినిమా ఒకళ్ళకిచ్చిన తర్వాత అది స్క్రీన్ మీదకొచ్చి మన పేరు కనిపించేంత వరకు గూడా నమ్మకం ఉండదు. కొన్ని మధ్యలో ఆగిపోతాయి, కొన్ని సినిమాలు ఆగిపోతాయి, కొన్ని మన సాంగ్స్ వేరే వాళ్ళ పేర్లు పడ్డ సిట్యుయేషన్స్ గూడా ఒస్తాయి.
అవును.
ఎందుకంటే అడగడానికి కొంతవరకు మనకు రైట్ లేకుండా ఉన్న పొజిషన్‌లో ఉంటాం.
అవునండి. అవును.
సో, అట్లా ఏమైనా ఫేస్ చేసారా? లైక్
హ్మ్. చేశానండి. <chuckles> అలాంటివి కూడా ఉంటుందండి. లైక్ ఒక పెద్ద సినిమాకండి. ఆ సినిమాకి నేను అంటే నేను వేరే ఒక సినిమాకి చేసిన సాంగ్‌ని ఆ సినిమా వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్.
తీసుకున్నప్పుడు లిరిసిస్ట్‌గా పేరు వేస్తామని చెప్పారు. చెప్పి అగ్రీమెంట్ సైన్ అన్నీ చేసుకున్నారనమాట. అంటే రైట్స్ ఇస్తున్నట్టు, సాంగ్ రైట్స్ ఇస్తున్నట్టు అగ్రీమెంట్స్ కూడా చేసుకున్నారు.
హ్మ్.
కానీ సినిమా ఆడియో సాంగ్ రిలీజ్ అయ్యే టైంకి పేరు లేదు. అంటే అట్‌లీస్ట్ ఆహ్, వేరే వాళ్ళ పేరుతో పాటు పక్కనైనా వేస్తారు. ఎందుకంటే అందులో చిన్న చేంజెస్ చేశారు. చేసి సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ నా లిరిక్సే ఉన్నాయి.
హ్మ్.
సో, నాది కూడా గుర్తించి వేస్తారనుకున్నాం గానీ లాస్ట్ మొమెంట్ వరకు వేయలేదండి.
హ్మ్.
వేయలేదు. అది చాలా డీప్ హర్ట్ అయ్యానండి అప్పుడు ఆ టైంలో చాలా. ఎందుకంటే
ఆ డాక్యుమెంటరీ ఏం లేదా మీ దగ్గర?
అంటే ఉంటుందండి. ఆహ్, అంటే అది మనం వర్క్ చేసామనడానికి అన్ని ప్రూఫ్స్ ఉంటాయి కానీ, మనం ఎందుకు ఇండస్ట్రీలో గొడవలు పెట్టుకోవడమో, లేదంటే ఇప్పుడు మనల్ని ఎలా చూస్తారో, మనం బయటకొచ్చి చెప్తే ఆహ్, అది ఉంటుందా? మళ్ళీ మనకు ఫ్యూచర్‌లో వర్క్స్ ఉంటాయా? అని ఒక చిన్న భయం ఉండిందప్పుడు. ఉండి అలాగా దాన్ని అలా బయటికి రాకుండా ఇంకా అలాగే. <chuckles> <laughs>
ఏ హీరో అనేది చెప్పొచ్చు కదా! అంటే ఆ హీరోకి సంబంధించిన చాలా సినిమాలుంటాయి. చాలా పాటలుంటాయి.
<laughs> ఆహ్, గ్లాడ్ that 'mahesh Babu' గారి మూవీ అండి.
అది మీదే అని మేమెందుకు అనుకుంటాం. బాప్రే!
అది చాలా పెద్ద సినిమా.
పెద్
ఆహ్, పేరొచ్చుంటే బావుండేదండి ఇంకా హ్మ్.
హ్మ్.
అని చాలా హ్యాప్ ఫీల్ అయ్యానప్పుడు వచ్చుంటే బావుండని చాలా ట్రై చేశాను.
మహేష్ బాబు గారి పాటలంటే మాక్సిమం చాలా హిట్సే ఉంటాయి.
<chuckles> చాలా అది మంచి హిట్ సాంగ్ అండి.
అ అది గూడా హిట్ అయ్యుంటే మేబీ మీకు ఈ సక్సెస్ అనేది తొందరగా వచ్చేదేమో.
<chuckles> బావుంటది. అంటే జస్ట్ పేరు ఉండుంటే అంతే అండి. అంతే పేరుండుంటే.
'నల్లమల' కంటే ముందొచ్చేది.
<chuckles>
బట్ అది గూడా ఆయన కాంబినేషన్‌లో అంటే
మహేష్ బాబు గారి సినిమా అండి. ఇంకా ఏం అప్ సూపర్ స్టార్ ఆ టైంకి అలాగొచ్చింటే అసలు వేరేలా ఉండేదండి.
అని ఏం జెప్తారు అసల ఈ ఈ ఇలా జరిగే విధానాల మీద?
<chuckles> అంటే ఏం లేదండి. ఇప్పుడు మనకు ఆహ్, రెస్పెక్ట్ అండి. అంతే. సీ మనం మనం గమనించాల్సింది, మనం పట్టుకోవాల్సింది ఏంటి అనంటే రెస్పెక్ట్ అండి. ఆహ్, మ్యూచువల్ రెస్పెక్ట్ ఉంటే ఎక్కడైనా గానీ ఆహ్, ఇలాంటి తప్పులు జరగవండి. హ్మ్. ఎవ్ ఎవ్రీవన్ మనకి ఆహ్, ఇప్పుడు ఒకరి దగ్గర మనం పని తీసుకుంటున్నాము ఆర్ ఒక వర్క్ మనం వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాము అనంటే హ్మ్. వాళ్ళకి ఆ పేరు ఇవ్వడం అనేది, డబ్బులు సంగతి చి రూపాయో, అర్ధ రూపాయో ఎంత ఇస్తున్నారో పక్కన పెడితే, పేరు కోసమే కదండీ ఇండస్ట్రీలో వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు నేను ఇంజినీరింగ్ కంప్లీట్ చేసి సాఫ్ట్‌వేర్ యూఎస్ వెళ్ళిపోయి ఉంటే నేను చాలా ఎక్కువ సంపాదించేవాడిని. నా ఫ్రెండ్స్‌లాగా నా ఫ్రెండ్స్‌తో పాటు. కానీ ఇక్కడికొచ్చింది డబ్బు కోసం అయితే కాదండి. పేరు కోసం.
హ్మ్.
డబ్బెప్పుడు డబ్బు సపోర్ట్ కోసం అంతే. అంటే సర్వైవల్ కోసం. మనకు చాలామంది చెప్తూ ఉంటారు.
ఆహ్, కళాకారుడికి చప్పట్లతో కడుపు నిండిపోద్దని. నేను ఒక మాట ఏం చెప్తానంటే అండి, కళాకారుడికి చప్పట్లు చు- చప్పట్లు కడుపు నిండడానికి చప్పట్లు చాలు. కానీ కళాకారుడి కుటుంబాలకి డబ్బులు కూడా కావాలి. ఆహ్, కుటుంబాలు బతకాలంటే మాత్రం డబ్బులు కూడా కావాలండి.
హ్మ్.
అందుకే డబ్బులు తీసుకుంటారు తప్ప ఇక్కడ ఏదో మనం డబ్బులు సంపాదించడానికి వచ్చింది కాదండి.
అంతే గదా!
సో, ఆ పేరు, ఆ గుర్తింపు ఆహ్, ఇచ్చుంటే బావుండేది. అలా ఇవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారండి. మనం ఒకరిద్దరని కాదు, చాలామంది ఆహ్, కనీసం అంటే గోస్ట్ రైటర్స్ అని ఉంటారండి.
హ్మ్. అవును.
ఇంకా వాళ్ళు వేరే వాళ్ళకి వీళ్ళు పాటలు రాస్తూ ఉంటారు.
ఇస్తారు.
మన అలా చాలామందిని చూశానండి నా జర్నీలో పాపం. ఆహ్, వాళ్ళు స్ట్రగుల్ అవుతూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళ పేరు కోసం, ఒక గుర్తింపు కోసం చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు.
గోస్ట్ రైటర్స్‌కి అసలు పేరు గూడా ఏమి వెయ్యరసలు క సపోర్టివ్ గూడా.
ఏముండదండి. అమౌంట్ అది కూడా ఏదో ఖర్చులకు కొంత అంటే సర్ అంటే వీళ్ళు ఉంటారు కదండీ! చాలా స్ట్రగ్లింగ్ పీరియడ్‌లో ఉన్న వాళ్ళని తీసుకొని అలా చేస్తూ ఉంటారు.
హ్మ్.
హ్మ్. గుర్తింపిచ్చి ఒక మంచి ఆహ్, పాటలు మంచి సినిమాకి అలాగ వెళ్తే ఆహ్, వాళ్ళకి కూడా ఒక మంచి కెరీర్ ఏర్పడుతుంది కదండీ. ఎవ్రీవన్ అండి అట్లా గుర్తింపు లేకుండా మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు, సింగర్స్ ఉన్నారు, లిరిసిస్టులు ఉన్నారు. క్రియేటివ్ ఫీల్డ్‌లో చాలామంది అలాగా ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అంటే ఒక పేరు కోసమే కదండీ ఇంత తాపత్రయం.
హుహు.
అదే లేనప్పుడు ఎంత ఇది ఉంటుందండి. ఒక పేరొస్తే పడ్డ కష్టం అంతా కూడా మర్చిపోతాం.
హ్మ్.
హ్మ్. సినిమా వాళ్ళు.
అంటే ఈ మీ స్ట్రగులింగ్ లైఫ్‌లో ఎఫర్ట్ అనేది ముఖ్యమా? లేకపోతే డబ్బనేది ముఖ్యమా అంటే ఏం జెప్తారు? ఎ మనం ఎంత ఎఫర్ట్ పెట్టినా కొన్నిసార్లు రికమెండేషన్స్ ఉంటాయి. సో, ఇ ఇలా ఏది ఎక్కువ మెయిన్ థింగ్ మెయిన్ ఇంపార్టెంట్ అంటే?
అవునండి. ఈ రెండిటిని మించి అండి మేనేజింగ్ స్కిల్స్ ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
ఇది చాలామంది చెప్తారో చెప్పరో నాకు తెలీదు కానీ, not only industry అండి. టుడేస్ జనరేషన్ బయట సాఫ్ట్‌వేర్ అయినా అవ్వనివ్వండి, ఎనీ గవర్నమెంట్ జాబ్ అయినా ఎక్కడైనా కానీ, మనం ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నాము, మనకెంత లక్ ఫేవర్ చేస్తుంది, మనకెన్ని డబ్బులొస్తున్నాయి, ఇవన్నీ పక్కన పెడితే, మనం ఎంత డిప్లొమాటిక్ ఉంటున్నాము, మనం ఎంత ఆహ్, జనాల్ని మేనేజ్ చేస్తున్నాం అనే దాని మీదనే మనకి మన కెరియర్ గానీ, మన లైఫ్ గానీ ఉంటుందండి.
హ్మ్.
హ్మ్. ఈవెన్ ఇన్ రిలేషన్స్ అదే జరుగుతుందండి. ఫ్రాంక్లీ స్పీకింగ్ మనం జెన్యూనిటీని గుర్తించే ఆహ్, కాలం నుంచి బయటకు వచ్చేసాం మనం.
హ్మ్.
People nowadays people never they don't want నువ్వు ఎంత జెన్యూన్‌గా ఉన్నావు, నువ్వు ఎంత ఉన్నావు అనేది వాళ్ళకి అక్ అక్కర్లేదు. నువ్వు ఎంత చూపిస్తున్నావు అనేదే కావాలి. పీపుల్ are అంటే ఓపెన్‌గా చెప్తున్నారు కూడా. నీ నీ నువ్వేం చేసావు అనేది నాకొద్దు. నాకేం చూపిస్తున్నావు అనేది నాకు కావాలి. సో, సేమ్ ఇండస్ట్రీలో అయినా గానీ, ఎక్కడైనా గానీ మనం ఎంత ఇది చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
మేనేజ్ చేస్తున్నాము, అందరితో ఎలా మెలుగుతున్నాం, ఎలా మాట్లాడగలుగుతున్నాం, వాళ్ళ మనసులోది మనం ఎలా తెలుసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ అండి.
యాహ్!